ఆ జీవితము లభించాలి అని చెప్పేసి ఏ వ్యక్తి అయినా ఆశిస్తూ ఉంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, అందులో ఎలాంటి తప్పు లేదు, ఆక్షేపణ లేదు. ఎవరికైనా ఒక కోరిక అనేది ఉంటుంది. భగవదానుగ్రహం వల్ల ఆ కోరిక అనేది నెరవేరాలి అంటే హనుమత్ జయంతి నాడు ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చైత్ర పౌర్ణమి అనేది హనుమత్ జయంతి. అలాగే కొన్ని ప్రాంతాల వారు వైశాఖ బహుళ దశమి నాడు హనుమత్ జయంతి నిర్వహిస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు ముందుగా వచ్చేటువంటిది చైత్ర పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు హనుమత్ జయంతి నిర్వహిస్తూ ఉంటాం. ఆ రోజున తప్పనిసరిగా మీరు ఆచరించవలసినది అనంటే వీలైనంత వరకు కూడా హనుమాన్ చాలీసాను ఎక్కువ సార్లు చదవటానికి ప్రయత్నం చేయండి. నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసాను చదవడం అత్యద్భుతం. వడపప్పు, బెల్లం పానకము, అలాగే అరటిపళ్ళు, చాలా ఇష్టం స్వామివారికి అరటిపళ్ళు, పులిహోర, తమలపాకుల దండ. ఈ విధంగా గనక తమలపాకుల దండ, అందున ఆ రోజు మంగళవారం వచ్చింది, మహావిశేషం. యథార్థంగా మంగళవారం రావడం కూడా ఒక విశేషం నాన్న. మంగళవారం వచ్చిన సందర్భంగా తమలపాకులు చక్కగా సూది దారంతో గుచ్చి మన సింహద్వారానికి కూడా కట్టడం వలన పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు, నెగిటివ్ పోతుంది. కనీసంలో కనీసంగా పదకొండు తమలపాకుల కంటే ఎక్కువగా ఉండాలి. అలా తమలపాకుల చక్కగా మీరు సింహద్వారానికి ఆ తోరణము అనేటువంటిది అలా కట్టండి నాన్న. మామిడాకులతో ఎలా అయితే కడతామో అలా తమలపాకులతోటి కట్టండి, ఆ రోజు అది విశేషం. అలాగే తమలపాకుల దండ అనేది కూడా ఆంజనేయ స్వామి వారి గుడిలో సమర్పించడం చాలా చాలా మంచిది. మీ గృహంలో అయినా సరే ఆంజనేయ స్వామి వారి చిత్రపటం పెద్దది చాలా బాగుంది, పెద్దగా మాది కూడా బాగుంటుందమ్మా, ఇంట్లో మేము తమలపాకుల దండ వేసుకోవచ్చా అని చెప్పి గనక ఎవరికైనా సందేహం కలిగితే తప్పనిసరిగా తమలపాకుల దండ స్వామివారికి, ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి, చాలా చాలా మంచిది. హనుమాన్ చాలీసాను చదవడం విశేషం. ఆ రోజు ఎక్కువ సార్లు చదవడం, వీలైతే నూట ఎనిమిది సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. కుదరని పక్షంలో ఇరవై ఒక్క సార్లు లేదా నలభై సార్లు, ఇరవై ఒక్క సార్లు, పదకొండు సార్లు, కనీసంలో కనీసంగా పదకొండు సార్లైనా హనుమాన్ చాలీసాను చదవండి నాన్న, చాలా చాలా మంచిది. నెగటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అలాగే సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామివారి గుడిలో కొంచెం సింధూరము అనేది కూడా సమర్పించండి. వాళ్ళు చక్కగా సింధూర పూజ చేస్తారు, తమలపాకులు సమర్పిస్తారు, తమలపాకులతో అర్చన చేస్తారు. అలా ఆచరించటము అనేటువంటిది మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మన గృహంలో గనక మనం ఇలా హనుమాన్ చాలీసాను చదువుతాము, మాకెప్పుడు అలవాటమ్మా, మాకు వెల్ నోటెడ్ హనుమాన్ చాలీసా చాలా స్పష్టంగా చక్కగా మేము చదవగలుగుతామంటారా? ఆ రోజున హనుమాన్ చాలీసాను పఠించండి. సింపుల్ నాన్న, ఒక వడపప్పు, కొంచెం వడపప్పు, పానకము, పానకంలో కాస్త యాలక్కాయలు అంటే ఇలాచి, కొంచెం మిరియాలు దంచి వేయండి పానకంలో. అలా వేయటము. బూరెలు చేయగలిగితే బూరెలు చేయండి, లేని పక్షంలో కాస్త పులిహోర అనేది చేయండి. చేసి నైవేద్యం పెట్టి కొంతమందికి అది పంచిపెట్టడం, ప్రసాదాన్ని పంచడం అనేది కూడా చాలా చాలా మంచిది. హనుమాన్ చాలీసాను చదివిన తర్వాత ఆంజనేయ స్వామి వారికి అరటి పళ్ళు అంటే చాలా చాలా ఇష్టం. కానీ అరటి పళ్ళు అనేది కూడా చక్కగా ఆ రోజు నివేదన చేయటము మంచిది. కోతులకి బెల్లం తినిపించండి. కుదిరితే వీలైతే మీ సమీపంలో ఎక్కడైనా కోతులుండి ఉంటే బెల్లము అనేది కోతులకు తినిపించండి. ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా చక్కగా మీరు అరటి పళ్ళు కూడా కోతులకి తినిపించండి. అందులో మంగళవారం వచ్చింది, చాలా విశేషం నాన్న. మరొకటి కూడా అనంటే బూందీ లడ్డూలు మీరు చేయగలిగితే బూందీ లడ్డూలు చేసి నైవేద్యం పెట్టండి. లేని పక్షంలో ఇలా ఈ అరటి పళ్ళు, పులిహోర, బెల్లం పానకం, వడపప్పు, ఇంత బెల్లం ముక్క సమర్పించటం, ఇవన్నీ కూడా విశేషం. ఈ విధంగా చక్కగా హనుమాన్ మన హనుమత్ జయంతిని చేసుకోవటం అనేటువంటిది చాలా చాలా మంచిది. మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన నెరవేరుతుంది. స్వామివారి పాదాల దగ్గర నుంచి ఇలా తమలపాకులతో తీసి ఇలా సింధూరాన్ని అక్కడ పెట్టుంచుతారు ఆంజనేయ స్వామి గుళ్ళలో సహజంగా. ఆ సింధూరము అందరూ కూడా ధరించండి. పిల్లలకి, ప్రధానంగా పసిపిల్లలకి, చిన్న పిల్లలకి ఆ సింధూరం పెట్టండి. రాత్రిపూట భయపడటము అనేది ఉండదు, లేదా ఉలిక్కి పడటము, జడుసుకోవటము అనేది ఉండదు. చక్కగా సింధూరము అనేటువంటిది కూడా చక్కగా ఆంజనేయ స్వామి వారికి సమర్పించండి నాన్న. మీ శక్తానుసారం ఆ రోజు చేయటం, గారెలు బూరెలు కావచ్చు, నైవేద్యానికి ఎంతైనా ఆ రోజు మంగళవారం విశేషం కాబట్టి ఆ రోజు సమర్పించటము, ఆ రోజు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టడము, పది మందికి ప్రసాదాన్ని పంచటము అనేటువంటిది చాలా చాలా మంచిది. పులిహోర ఇంతకు పూర్వం కూడా నేను చాలాసార్లు తెలియజేశాను. ఎలాంటి కష్టము అనేది ఉన్నా సరే కష్టాలన్నీ కూడా తీరిపోవాలి, సుఖవంతమైన జీవితం కలగాలి, సకల సిరి సంపదలు కలగాలి, ఆర్థికంగా కలిసి రావాలి అని అంటే ఐదు మంగళవారాలు పులిహోర పంచండి నాన్న అని చెప్పి చెప్పాను. అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉండాలి, ఏ ఒక్కటి కూడా కాంప్రమైజ్ అవ్వద్దు. ఇది లేకపోయినా పర్వాలేదు అని సర్దుకోవద్దు. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండిమిరపకాయలు, నూనె, కరివేపాకు, ఇంగువ వేసి చేస్తాం. ఇంగువ అలా ఏంటంటే వాటి కూడా నవగ్రహాలలో ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధాన్యం అనేది ఉంటుంది నాన్న. ప్రధానంగా బియ్యం, మరి చంద్రుడికి అన్నీ కూడా అందులో కలుస్తాయి.
అందుకని వీలైనంత వరకు కూడా మీరు ఇవన్నీ కూడా వేసి పులిహోర అనేది చేసి ఆ పులిహోరని మీరు పంచిన వాళ్ళకి ఎంత పుణ్య ఫలితం సంప్రాప్తిస్తుందో, పులిహోరను పుచ్చుకున్న వాళ్ళు కూడా ప్రసాదం అందుకే అడిగి తీసుకోమంటారు. మొహమాటం ఏముండదు ప్రసాదానికి, ఎవరైనా కావచ్చు, కొద్దిగా ప్రసాదమైనా సరే అలా అక్కడ పంచుతున్నారు అంటే కొద్దిగైనా తీసుకోవాలి నాన్న, ఫార్మాలిటీగా అని అంటారు కదా శాస్త్రోక్తంగా. అలా శాస్త్రంగా అయినా కొంచెం భగవంతుడికి నివేదన చేసినటువంటి ఆ ప్రసాదంలో అట భగవంతుడు తప్పనిసరిగా అందులో చెయ్యి పెడతాడు. అందుకే మనం గుళ్ళల్లో నైవేద్యం పెట్టినవి చాలా రుచిగా ఉంటాయి. ఇళ్లలో చేసుకొని తినేదానికంటే కూడా అక్కడ చాలా రుచిగా ఉంటాయి. తప్పనిసరిగా బ్లెస్సింగ్స్ ఉంటాయి నాన్న. ఏ గుడిలో అయితే మనం నివేదన చేస్తా, దుర్గమ్మవారి గుడి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామిది కావచ్చు, అమ్మవారి గుడి ఏదైనా కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడి కావచ్చు, ఎక్కడైనా పులిహోర అనేది చేసి ఐదు మంగళవారాలు గుర్తుపెట్టుకోండి, ఐదు మంగళవారాలు మీరు అలా పంచండి. ఐదు మంగళవారాల లోపుగా తప్పనిసరిగా శుభవార్త అనేది వింటారు. మీరు ఏ సంకల్పంతో అయితే అది బిగించేస్తారో ఆ సంకల్పము అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మీరు ఆచరించి చూడండి, అద్భుతమైన ఫలితాలు అనేది పొందగలుగుతారు నాన్న. సరే, ఈ విధంగా తప్పనిసరిగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.